హాయ్ హలో ఎవ్రీవన్, తక్కువ క్వాంటిటీలో అయితే పుదీనా చట్నీ సింపుల్గా చేసేస్తున్నాను. చూసారా, ఆయిల్ పెట్టి బాండి పెట్టి ఆయిల్ వేసాను, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, మిర్చి యాడ్ చేశాను. ఒక కప్ అయితే పుదీనా యాడ్ చేశాను. వేగిపోయిన తర్వాత అయితే అరకప్ అయితే టమోటా యాడ్ చేసేస్తాను. చాలా సింపుల్ అండి చట్నీ, రైస్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి, దోశలోకి చాలా సింపుల్ అండి. ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా చూసారా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఉట్టి పుదీనా చట్నీ అండి ఇదైతే. టమాటా యాడ్ చేసాం మనం, ఇందులో పల్లీలు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరే వస్తుంది, ఈ ఫ్లేవర్ వేరే. ఇది అయితే ఒట్టు పుదీనా టేస్ట్ మంచిదండి కళ్ళకి, కిడ్నీలకి పుదీనా. రుచి సరిపట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేశానండి. వేగిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. చూసారా, చాలా సింపుల్, హెల్త్కి అయితే చాలా మంచిదండి. కళ్ళకి పుదీనా అయితే కిడ్నీలకి అన్నీ ఆరోగ్యం చాలా మంచిది. ఆకుకూరలోని కొత్తిమీర పుదీనా మనం తీసుకుంటుంటే చాలా మంచిది కదా. తక్కువ క్వాంటిటీలో అయితే తయారు చేస్తానండి నేను. ఒక్కరికే, సింగిల్ పర్సన్కి ఒక్కరికే చేశానండి, అందుకే మిక్సీ పట్టేసానండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పోపు అయితే పెట్టేసుకుందామండి. వేరే కడాయిలో ఏం పెట్టలేదండి. అదే కడాయిలో చిన్న ఆయిల్ వేసి జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసి చూసారా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనకి పుదీనా అయితే యాడ్ చేసి కొంచెం ఆయిల్ తక్కువ క్వాంటిటీలో వేసుకుందామండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.